నమస్తే, welcome to gossips garage. మంత్రులంటే ఉన్నతాధికారులకు లెక్కలేదా? అమాత్యుల ఆదేశాలను బ్యూరోక్రాట్స్ పట్టించుకోవడం లేదా? దీంతో ప్రభుత్వంలో మంత్రులకు ఉన్నతాధికారులకు మధ్య కోల్డ్ వార్ జరుగుతోందా? మినిస్టర్స్ సూచనలను సీఎంఓ అధికారులు బేఖాతరు చేస్తున్నారా అంటే అవుననే గుసగుసలు వినిపిస్తున్నాయి. కొన్ని రోజులుగా వివిధ శాఖల్లో జరుగుతున్న పరిణామాలే అందుకు నిదర్శనంగా నిలుస్తున్నాయన్న చర్చ సచివాలయ వర్గాల్లో వినిపిస్తోంది. ఇంతకీ మంత్రులకు సీఎంఓ కార్యాలయం మధ్య అసలేం జరుగుతోంది? ఎందుకని అమాత్యుల మాటలను అదే శాఖలో పనిచేస్తున్న ఉన్నతాధికారులు లెక్క చేయడం లేదు?
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రులకు, ఉన్నతాధికారులకు మధ్య అంతగా పొసగడం లేదన్న వార్తలు వినిపిస్తున్నాయి. మంత్రులు, అధికారుల మధ్య ఎక్కడా సమన్వయం కుదరడం లేదన్న వార్తలు ఇప్పుడు సచివాలయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి. మంత్రుల సూచనల మేరకు పనిచేయాల్సిన ఉన్నతాధికారులు నిబంధనల సాకుతో వాటిని ఏమాత్రం పట్టించుకోవడం లేదన్న టాక్ వినిపిస్తోంది. పది మంది మంత్రుల్లో మెజారిటీ మంత్రులకు ఇలాంటి అనుభవాలే ఎదురయ్యాయన్న గుసగుసలు సచివాలయ వర్గాల్లో వినిపిస్తున్నాయి. మంత్రులుగా ఉన్న తమ మాట కూడా తమ శాఖ అధికారులే వినకపోతే ఇంకెవరి మాట వింటారంటూ అమాత్యులు ఫైర్ అవుతున్నారట. మంత్రులు, అధికారులు పాలు నీళ్లలా కలిసిపోయి పరిపాలనను పరుగులు పెట్టించాల్సింది పోయి ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా ఇద్దరి మధ్య గ్యాప్ రోజురోజుకి పెరిగిపోతోందట. దీంతో కొంతమంది మంత్రులు తమ తమ పేషీల్లో పనిచేస్తున్న ఉన్నతాధికారులపై ఏకంగా ముఖ్యమంత్రికి ఫిర్యాదు కూడా చేసినట్లు తెలుస్తోంది. సంక్షేమ పథకాలు, వాటి అమలు కోసం ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తోంది. సంక్షేమ పథకాలపై పాలనలో తమ మార్కు వేసుకునేలా మంత్రులు పావులు కదుపుతున్నా అధికారులు మాత్రం అమాత్యుల ఆదేశాలకు ఎక్కడికక్కడ బ్రేకులు వేసే ప్రయత్నాలు చేస్తున్నారని ఆయా శాఖల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వ ప్రాధాన్యతలు ఒకటైతే అధికారుల ప్రాధాన్యతలు మరోలా ఉంటూ ఉండడంతో ఆ ప్రభావం పాలనపై స్పష్టంగా కనిపిస్తుంది అన్న చర్చ సచివాలయ వర్గాల్లో జరుగుతోంది. ఇటీవల మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అనితా రామచంద్రన్ కనీసం సంబంధిత మంత్రి సీతక్కకి సమాచారం ఇవ్వకుండా టెండర్లను రద్దు చేయడం ఇప్పుడు హాట్ హాట్గా మారింది. ఈ విషయం తెలిసిన మంత్రి సీతక్క సదరు అధికారిపై ఆగ్రహం వ్యక్తం చేసినట్లు సమాచారం. అయితే అది తనకు సంబంధం లేదని పై అధికారులు నిర్ణయం తీసుకున్నారంటూ సదరు అధికారి చెప్పినట్లు తెలిసింది. ఇక టూరిజం పాలసీ విషయంలోనూ సంబంధిత శాఖ మంత్రికి తెలియకుండానే పాలసీలో మార్పులు చేయడంతో పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఆ శాఖ ఉన్నతాధికారిపై అసహనం వ్యక్తం చేశారనే టాక్ అప్పట్లో వినిపించింది. అటు ఎక్సైజ్ శాఖలోనూ నిబంధనలను బూచీగా చూపిస్తూ అధికారులు మంత్రి మాట వినడం లేదట. ఇక are and B శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఇటీవల కొన్ని పనులను చేసి పెట్టాలని ఆదేశించినా సదరు ఉన్నతాధికారి ఆ పనులు చేయడం సాధ్యం కాదని మంత్రి ముందే స్పష్టం చేశారట. పలానా పని చెయ్యాలని తాను చెప్పినా అధికారి సాధ్యం కాదని చెప్పడంతో మంత్రి సైతం సైలెంట్గా ఉండాల్సిన పరిస్థితి వచ్చిందని తెలుస్తోంది. ఇక IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు కూడా తన శాఖల పరిధిలోని ఓ ఉన్నతాధికారికి ఎలాంటి ఆదేశాలు ఇవ్వాలన్నా ఆయన ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతారో అర్థం కాక తల పట్టుకుంటున్నారట. అటు ఇరిగేషన్ శాఖలో కూడా ఉన్నతాధికారి వ్యవహరించిన తీరు గతంలో చర్చనీయాంశంగా మారిందట. సదరు అధికారికి మంత్రి కాల్ చేసినా రెస్పాండ్ కాకపోవడం అప్పట్లో హాట్ టాపిక్గా మారింది. ఇదంతా ఒకెత్తైతే మరికొందరు మంత్రులు తమ శాఖ అధికారులకు ఇతర మంత్రులెవ్వరూ ఎలాంటి ఆదేశాలు ఇచ్చినా పట్టించుకోవద్దని హుకుం జారీ చేస్తున్నారట. దీనితో ఆయా శాఖల ఉన్నతాధికారులు ఎవరూ ఇతర మంత్రుల కాల్స్ కూడా అటెండ్ అవడం లేదనే గుసగుసలు వినిపిస్తున్నాయి. మంత్రులు, అధికారులు సమన్వయంతో కలిసి పనిచేస్తేనే అప్పుడప్పుడు సమస్యలు పరిష్కారం కావడంలో కొంత జాప్యం జరుగుతూ ఉంటుంది. కానీ అధికారులు, మంత్రుల మధ్య అసలు సమన్వయమే లేకుండా వ్యవహరిస్తూ ఉండడంతో ఆ ప్రభావం పాలనపై స్పష్టంగా కనిపిస్తోంది. ఇలా కొంతమంది ఉన్నతాధికారులు వ్యవహరిస్తున్న తీరుతో అమాత్యులు కూడా వారి తీరుపై ఎలా వ్యవహరించాలి అన్నదానిపై మల్లగుల్లాలు పడుతున్నట్లు సమాచారం. అంతేకాదు, తమ తమ పేషీల్లో కొన్ని ఫైల్స్ క్లియరెన్స్ కూడా తమ అనుమతి, ప్రమేయం లేకుండా నేరుగా సీఎంఓ కార్యాలయంతోనే కొందరు అధికారులు సంప్రదిస్తూ క్లియర్ చేసుకోవడం పైన కూడా మంత్రులు తీవ్ర ఆగ్రహంతో తమలో తామే గింజుకుంటున్నారట. తమ పేషీల్లోనే పనిచేస్తూ తమకే తెలియకుండా నేరుగా సీఎంఓ ఆఫీస్ నుంచే ఉన్నతాధికారులు పనిచేస్తూ ఉండడాన్ని అమాత్యులు జీర్ణించుకోలేకపోతున్నారట. ఓ మంత్రి పనితీరుపై ఫిర్యాదులు రావడంతో ఆ శాఖ ఫైల్స్ను సీఎం రేవంతే నేరుగా పరిశీలిస్తున్నారు అన్న టాక్ సచివాలయ వర్గాల్లో కలకలం రేపుతోంది. అయితే తమ తమ శాఖలపై అమాత్యులు పట్టు సాధించకపోవడంతోనే అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు అన్న చర్చ కూడా వినిపిస్తోంది. ఏదేమైనా ఈ వ్యవహారం మాత్రం సచివాలయంలో తీవ్ర చర్చకు దారితీస్తుంది. మరి ఇప్పటికైనా మంత్రుల పేషీల్లో పనిచేస్తున్న ఉన్నతాధికారులు మినిస్టర్స్ ఆదేశాలను పాటిస్తారా, లేక ఎప్పటిలాగే don't care అనే రీతిలోనే ఉంటారా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మంత్రుల మాట వినని అలాంటి ఉన్నతాధికారులపై సీఎం రేవంత్ ఎలాంటి స్టెప్స్ తీసుకోబోతున్నారు అనేది ఇప్పుడు ఉత్కంఠగా మారింది.